Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇది ఇటుక తయారు చేసే మిషన్ అండి. ఇది ఇటుక తయారు చేసే మిషన్ 2024 మోడల్ అండి. ఇది దీన్ని రోలర్ టైప్ మిషన్ అంటారు, అంటే రోలర్ మోడల్ అండి ఇది. ఇదైతే లేటెస్ట్ అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది ఎంత లేటెస్ట్గా వచ్చిందండి. మీకు క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో లేటెస్ట్ ఎలా ఉందో, అలాగే ఓల్డ్ మోడల్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. మీరు పూర్తిగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇదైతే రోలర్ మోడల్ అండి. చూడండి రోలర్ మోడల్ ఏ విధంగా ఉందో. ఇది 2024 మోడల్ అండి. ఇది చూడండి ఇటుక ఏ విధంగా వస్తుందో చూడండి. ఇదైతే కొత్తగా తీశారండి. దీన్ని ట్రయల్ వేస్తున్నారు ఇటుక బట్టీలో. దీన్ని మొత్తం పూర్తిగా వీడియో చూపిస్తాను. అలాగే ఓల్డ్ మోడల్ కూడా మీరు వీడియో చూడవచ్చు, లాస్ట్లో చూడవచ్చు అదే విధంగా తీస్తుందో. ఇదైతే కొత్త మోడల్ అండి, రోలర్ టైప్ మిషన్ ఇది. చూడండి ఏ విధంగా వస్తున్నాయి ఇటుకలు చూడండి. అదే మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడు మీరే చెప్తారు ఓల్డ్ మోడల్ బాగుందో లేకపోతే లేటెస్ట్ బాగుందో. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎవరైనా ఇటుక తీసే మిషన్లు కొత్తగా మీరు తీసుకోవాలి అనుకుంటే, చేయించుకోవాలి, ఆర్డర్ ఇచ్చుకోవాలి అనుకుంటే మీకు లాస్ట్లో వాట్సాప్ నెంబర్ కనబడుతుంది, వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఇటుక తీసే మిషన్లో ఎక్కువగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కువగా ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఇటుక తీసే మిషన్ల ద్వారా ఇటుక ఎక్కువగా తీస్తున్నారు. చూడండి రోలర్ టైప్ అంటే ఇదండి, వీటిని రోలర్స్ అంటారు. ఈ రోలర్ టైపు కొత్తగా వచ్చిన మోడల్ అండి, 2024 మోడల్ ఇది. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇదైతే చాలా బాగుందండి. కొత్తగా తీసుకునేవారు ఎవరైనా ఉంటే కొత్తగా ఆర్డర్ ఇచ్చుకోవడానికి మీరు వచ్చే సంవత్సరానికి లైన్ చేసుకోవచ్చండి. ఈ టైప్ అయితే చాలా బాగుంది. చూడండి అది ఆపేశారు ఇప్పుడైతే, అంటే ఇటుక తీయడం పూర్తయింది. ఇది ఇంకో వీడియో చూడండి, ఇది కూడా రోలర్ టైప్ అండి. డెమో కోసం వీటిని తీస్తున్నారు ఇటుక బట్టీలో. చూడండి ఏ విధంగా గెంటుతుందో. కొత్తగా అయితే చాలా బాగుంది మిషన్ అయితే. ఓల్డ్ మిషన్ కన్నా లేటెస్ట్ మిషన్ చాలా బాగుంది. మీరు చేయించుకోవాలనుకుంటే వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తాను. చూడండి వాటిని రోలర్స్ అంటారు. రోలర్సే కొత్త మోడల్ అండి ఇది. చాలా బాగుంది. ఓల్డ్ మిషన్ మీద ఇది చాలా బాగుంది. ఓల్డ్ మిషన్ కూడా మీరు చూడొచ్చు. చూడండి ఏ విధంగా తీస్తుందో. మీరు కామెంట్ చేయండి ఏది బాగుందో. దీంట్లో లోటర్తో అయితే లోడ్ వేసుకుంటున్నారండి. చూడండి లోటర్తో ఆ విధంగా లోడ్ వేసుకోవాలి. లోటర్తో కానీ జేసీబీతో వేసుకుంటే లోడు కొంచెం ఈజీ అవుతుంది, కొంచెం వర్కర్లు కూడా తగ్గుతారు. మేమైతే జేసీబీతో వేసుకుంటాం, మీరు ఆ వీడియో కూడా చూడవచ్చు. మాదైతే ఓల్డ్ మోడల్ అండి, 2018 మోడల్ చూపిస్తాను మీకు. ఇదైతే 2024 లేటెస్ట్ మోడల్ అనేది రోలర్ టైప్ మిషన్.
లేటెస్ట్గా తీసే మిషన్లు చాలా బాగున్నాయండి. ఇదైతే చూడండి 2018 మోడల్ అండి. మేము జేసీబీతో వేసుకుంటున్నాం. మట్టి లోడ్ అయితే జేసీబీతో వేసుకుంటున్నాము. ఇదైతే మాది ఇప్పుడు చూడండి ఏ విధంగా తీస్తుందో మీరు కామెంట్ చేయండి. లేటెస్ట్ బాగుందో లేకపోతే ఓల్డ్ బాగుందో మీరే కామెంట్ చేయండి. లేటెస్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఈజీగా ఉంది. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా ఎవరన్నా ఇటుక తీసే మిషన్ తీసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూస్తే మీకు ఇంకా అర్థమవుతుంది. మేమైతే జేసీబీతో వేసుకుంటున్నాం చూడండి, జేసీబీ 3Dతో వేసుకుంటున్నాము. ఇది 2018లో తయారు చేయించిన మిషన్ అండి. ఇది పైన రేక్ అయితే డబ్బా అయితే మేమే కట్టుకున్నామండి. అంతకుముందు అయితే మేము మనుషులతో వేసి లోడ్ కూడా మనుషులతో వేయించుకునే వాళ్ళము. తర్వాత జేసీబీ కొన్నాక పైన డబ్బా మేమే కట్టుకుని ఆ జేసీబీతో లోడ్ వేసుకుంటున్నాము. ఆ ట్యాంకు మొత్తం ఫుల్గా చేస్తే ఒక 600 ఇటుక అయితే తీస్తుంది. మేమైతే గంటకు 1000 ఇటుక తయారు చేస్తున్నామండి. ఇటుక తయారు చేసే మిషన్తో గంటకు 1000 చేస్తున్నాము. కొత్తలో మీరు కూడా తీసుకున్నప్పుడు కొత్తలో కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక 2-3 నెలలు అలవాటు అయితే మీకు కూడా గంటకు 1000 అయితే తీసుకోవచ్చు. మీకైతే ఖచ్చితంగా జేసీబీ కానీ లేకపోతే లోడర్ అంటే ఫ్రంట్ లోడర్ బుల్ కానీ ఉండాలి. అప్పుడైతే కొంచెం పని స్పీడ్ అవుతుంది, ఈజీ అవుతుంది. మీకు దాదాపుగా ముగ్గురు మనుషులు అయితే తగ్గచ్చు, వర్కర్లు ఉంటే ముగ్గురు అయితే తగ్గచ్చు జేసీబీ ఉంటే. చూడండి మట్టి ఏ విధంగా ట్యాంక్ అంతా మేము ఇంకా ఫుల్ చేస్తాము. ఇంకా ఫుల్ చేస్తే ఖచ్చితంగా 700 అయితే లేకపోతే 600 అయితే అవుతుంది ఇటుక మొత్తం ట్యాంక్ ఫుల్ చేసుకుంటే. చూడండి మీకు ఇది ఏ విధంగా మీకు బాగుందో, పాత బాగుందో లేకపోతే కొత్తది బాగుందో చూడండి. ఇది 2018 మోడల్ అండి. ఇది ఓల్డ్ టైప్ అండి. ఫస్ట్లో మేము తయారు చేయించినప్పుడు ఈ విధంగా ఉండేది. ఇప్పుడైతే రోలర్ టైప్ వచ్చింది, చాలా బాగుంది. ఓల్డ్ మీద నాకైతే ఓల్డ్ మీద లేటెస్ట్ నచ్చింది. మాకైతే ఇది అయితే అలవాటు అయిపోయిందండి. దాదాపుగా 6 సంవత్సరాలు మేము తయారు చేస్తున్నాము దీంతో. ఇటుక బట్టీలో ఇటుక తీసే మిషన్ ఖచ్చితంగా ఉండాలండి. అంటే మీకు వర్కర్లో నార్మల్గా తీసుకుని అంటే నేల మీద కూర్చుని తీసుకునే వాళ్ళైనా పర్వాలేదు, కానీ వాళ్ళైతే ఈ మధ్య సరిగ్గా పనిచేయట్లేదు. బెంగాల్ నుంచి లేదా వేరే చోట్ల నుంచి వస్తున్నారు, ఒరిస్సా నుంచి. వాళ్ళైతే సరిగ్గా చేయట్లేదు. అడ్వాన్సులు తీసుకుని వెళ్ళిపోతున్నారు, నైట్కి నైట్ అయితే వెళ్ళిపోతున్నారని చాలామంది ఇటుక తీసే మిషన్ల మీద ఆధారపడ్డారు. మా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఏపీలో ఇటుక తయారు చేసే మిషన్లు ఎక్కువగానే మీరు చూడాలనుకుంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చూడవచ్చు. లేదు మా బట్టి వద్ద చూడాలనుకుంటే మీరు సీజన్లో రావచ్చండి. మేమైతే తయారు చేస్తున్నాము. దాదాపు 6 సంవత్సరాల నుంచి మేము ఇటుక తయారు చేసే మిషన్తో ఇటుకలు తయారు చేస్తున్నాము. మీకు ఇటుక తయారు చేసే మిషన్తో ఇటుకలు అయితే చాలా క్వాలిటీగా ఉంటాయి, సైజు పెద్దగా ఉంటుంది, ఇటుక అయితే చాలా గట్టిగా ఉంటుందండి. చూడండి ట్రాక్లో ఏ విధంగా వస్తున్నాయి అచ్చులు చూడండి. మేమైతే ఎస్ మార్క్ అయితే పెట్టుకున్నాము అచ్చుల్లో. ఇదైతే ఓల్డ్ మోడల్ అండి, 2018 మోడల్లో. లేటెస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా కామెంట్ చేయండి ఏది బాగుందో మిషను. మీరైతే ఇటుక తయారు చేసే మిషన్ తీసి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే, మీరు వచ్చే సంవత్సరం లైన్ చేసుకోవాలనుకుంటే మీకు డీటెయిల్స్ ఇస్తాను, నన్ను సంప్రదించండి. మీకైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. మా నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్ లాస్ట్లో ఉంటుంది చూడండి వీడియోలో. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ తెలియజేస్తాను. చూడండి ఈ ట్రాక్టర్ అనేది మిగతాదంతా మామూలే అండి.
చూడండి, ఆల్రెడీ మేము ఒక మిషన్ అమ్మేసామండి సెకండ్ హ్యాండ్స్లో. పాతదే అమ్మాము, 2017 మోడల్ అయితే అమ్మాము. చూడండి, ఇది 2017 అమ్మేసాం. ఇదైతే సోల్డ్ అవుట్ అని పెట్టేశాను. మీకు ఇంకా సెకండ్స్ కూడా కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, సెకండ్స్ కూడా ఉన్నాయి, మీకు తెలియజేస్తాను. మా వాట్సాప్ నెంబర్ చూడండి, ఇప్పుడు మీకు కనబడుతుంది. దీనికైతే వాట్సాప్ చేసి లేదా ఫోన్ చేసి కనుక్కోవచ్చు. నేనైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. కొత్తదైతే మీకు అతను ఎంత తయారు చేస్తారో మీరంతా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.